హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మా లోపాలకైతే వచ్చామండి. వచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒకటి వీడియో తీద్దాం అని అనిపిస్తుంది, ఎందుకంటే పల్లెటూరు కాబట్టి మనకు ఉపయోగపడే వీడియోలు ఏ ఒకటి మనకు దొరుకుతుంది. ఈరోజు అయితే నేను వచ్చేసాను, నాకు తెలిసిన అయితే కొన్ని ఒకటైతే మీతో షేర్ చేద్దామని అయితే వచ్చేసాను. ఇదిగోండి ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు చూడండి దగ్గర, ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, అతిబల ఆకు అంటారండి ఈ ఆకుని. ఈ ఆకు చూడండి, మేము ఈ విధంగా దీంట్లో అతి పనిగా వచ్చింది, అదే అదే వచ్చింది, కానీ మేము దాన్ని అట్లాగే ఉంచేసాం అనమాట. ఎంత ఫ్రెష్గా బాగా వస్తుందో చూడండి. ఇంతకీ ఈ ఆకు ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ అతిబల ఆకు అనేది నరాల బలహీనతలు ఉన్న నరాలు ఆ యాక్టివేషన్లో ఉండాలంటే ఈ ఆకుని మనం ఉపయోగించవచ్చు. అలాగే ఈ ఆకుని కోసుకొని తినచ్చు కూడా, తినచ్చు. అలాగే వాటిని నలుపుకొని కూడా మోకాలకేసి కట్టుకోవడం కానీ, కడుపులోకి తినడం కానీ ఏదైనా చేయొచ్చు. అంటే ఇవంతా కూడా షుగర్కి పనిచేస్తుంది, అలాగే నరాల యాక్టివేషన్ అవ్వడానికి కూడా పనిచేస్తుంది తింటే ఒంట్లోకి. అలాగే ఈ ఆకుని నలుపుకొని మోకాలకి వేసి కట్టుకున్నా కూడా కొంచెం వరకు ఆ మోకాల నొప్పులు అనేది తగ్గించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇదైతే అతిబల ఆకండి చూడండి. ఇది ఎక్కడ కనపడినా కూడా మీరు విడిచిపెట్టద్దు దీన్ని. ఎందుకంటే మా అత్తమ్మకి షుగర్ ఉందండి, షుగర్ ఉంది, మోకాళ్ళ నొప్పులు కూడా ఉన్నాయన్నమాట. మా అత్తమ్మ మేము బెడ్రూమ్లో ఉంటాం కాబట్టి వారానికి ఒకసారి ఆకులన్నింటినీ ఇట్లా తుంచుకొని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు ఒకటి రెండు ఆకులు తింటూ ఉంటుంది అనమాట. దీ సో చూసారు కదా ఫ్రెండ్స్, దీని ఉపయోగం అయితే ఇదండి. మీకు ఎక్కడైనా కనపడినా దీన్ని కోసుకొని తినొచ్చు, ఎవరైనా తినొచ్చు అండి. నరాలు అనమాట, అందుకని యాక్టివేషన్గా పనిచేస్తాయి నరాలు, అందుకని చెప్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో నేను కూడా తింటున్నాను, చప్పగా ఉంటుంది, ఏం కాదు, తినొచ్చు. ట్రై చేయండి, మీకు ఎక్కడైనా కనపడితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి. అదే సార్.